Hi friends, good evening. Welcome to my live. Dinner చేశారా ఫ్రెండ్స్? జాన్సిన్ జ్యోత్స్న జాన్సన్ హాయ్ అక్క. హాయ్ రా. డిన్నర్ చేసావా? ఫస్ట్ లైక్ డెన్ అక్క. Thank you రా, thank you. Badiganchula Madhav, Madhav first like Chellamma. Thank you అండి. హాయ్ అండి. Thank you so much అండి. జాన్సన్ లేదు అక్క. ఇంకా డిన్నర్ చేయలేదారా? బాగున్నావా అక్క? బాగున్నాను రా. నువ్వు బాగున్నావా? Hi friends, good evening. Welcome to my live. బాగున్నావా అక్క? జాన్సన్ అమ్మ ఇప్పుడు వంట చేస్తుంది. అమ్మ ఇప్పుడు వంట చేస్తుందా? ఈ టైంలో వంటనా? మేమైతే తిన్నాము ఫ్రెండ్స్. డిన్నర్ అయితే తొందరగానే చేయాలి. ఇంత లేట్ ఎందుకని? హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
అందరూ తిన్నారు అక్క. అందరూ తిన్నారా? ఓకే ఓకే, నువ్వే తినలేదా? పవన్ కుమార్ హాయ్ అంజలి. హాయ్ అండి, బాగున్నారా? పవన్ కుమార్ బాగున్నావా? బాగున్నానండి, మీరు బాగున్నారా? తిన్నారా పవన్? జోసన్ సన్ నేను బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చిన అక్క. ఓకే, నువ్వు బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చావా? ఓకే ఓకేరా. హాయ్ బావా అంట. జోస్న గారు హాయ్ బావా అంటున్నారు. రాజావారు హాయ్ అంటున్నారా? జాన్సన్ బాగున్నారా బావా? బాగున్నారా బావా అంటుంది.
హాయ్ బాగున్నా.
అవునా, బాగున్నారంటారా? మీరు బాగున్నారా? పవన్ కుమార్ నువ్వు నన్ను ఫాలో కొట్టొద్దు, లైక్ చేయవద్దు, నాకు మెసేజ్ చేస్తా అన్నావు, ఏం చెయ్యొద్దు. <laughs> అయ్యో, నేను మీ ఐడి వెతికాను, కనిపించలేదు. ఇంకా నేను అప్పటి నుండి లైవ్ పెట్టలేను పవన్ గారు. సరే, ఇప్పుడు ఇన్స్టాలో అయితే మెసేజ్ పెట్టండి, నేను ఫాలో కొడతాను. ఫాలో చేస్తాను, మెసేజ్ పెట్టండి. నేను చూశాను, మీది కనిపించలేదు. ఆ రోజు చూసా లైవ్ అయిపోయిన తర్వాత. తిన్నారా బావ? బావగారు తిన్నారా అంటున్నారు.
తిన్నాను తిన్నాను, మీరు తిన్నారా?
తిన్నాడు తిన్నాడు. తిన్నావారా నువ్వు? ఇంటికి వచ్చావు కదా, మరి డిన్నర్ చేసావా? హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి. నా వీడియోస్ చూసి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనమైతే 1 ల్యాక్కి దగ్గరలో ఉన్నాము. అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, డబల్ క్లిక్ చేయండి. లైక్ అయితే 10 అయిపోతుంది. పవన్ కుమార్, నీ అకౌంటు నాకు కనిపిస్తుంది. నేను అన్ని లైకులు కొడుతున్నా డైలీ. డైలీ అన్ని లైకులు కొడుతున్నారా? మరి నాకేంటి నాకు మరి మీ నేమ్ కనిపించలేదు. లైక్స్ దాంట్లో కూడా చూశాను, మీ నేమ్ ఏం కనిపించలేదు. జాన్ సింగ్ బాయ్ అక్క, బాయ్ రా, గుడ్ నైట్. ఇప్పుడైతే కామెంట్ చేయండి, ఇన్స్టాలో అయితే కామెంట్ చేయండి. నేను మీ ఐడికి అయితే నేను ఫాలో చేస్తాను. పవన్, ఇప్పుడు నేను కామెంట్ పెడతా చూడు. ఓకే, నాకు ఈ నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకే పెట్టండి, చూస్తాను. లైవ్ అయిపోయిన తర్వాత ఫాలో చేస్తాను. పవన్ కుమార్, సౌండ్ కొంచెం తక్కువ పెట్టుకో. డిన్నర్ చేశారా ఫ్రెండ్స్ అందరూ? ఓకే పవన్ గారు, మీదైతే వచ్చింది నోటిఫికేషన్ అయితే వచ్చింది. Okay okay. Jyothi Anjali 78. ఓహో ఓకే అండి, సరే లైవ్ అయిపోయిన తర్వాత ఫాలో చేస్తాను. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయని వాళ్ళు ఉంటే డబుల్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే 10 అయిపోతుంది. హైట్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి. పవన్, మోసం, దగ, కుట్ర ఎప్పుడు ఇలాగే అంటావు, చెయ్యవు. లేదు లేదు, 100% చెప్తున్నాను కదా. లైవ్ ఆఫ్ చేశాక అప్పుడు ఇన్స్టా ఓపెన్ చేసి మీ ఐడికి అయితే ఫాలో చేస్తాను. ఈరోజైతే కన్ఫర్మ్. మోసం, దగ అలాంటివి అయితే ఏమీ అనుకోకండి అలా.
తిన్నావా పవన్? ఇంకా మనకైతే ఫాస్ట్ ఫాస్ట్గా లైక్. ఏమైతుందో ఫ్రెండ్స్, మధ్యలో అయితే ఆటోమేటిక్గా అయితే యాడ్స్ వస్తున్నాయి. అదేంటి డిస్ప్లే పైన, అందుకోసమే ఆఫ్ అవుతూ ఆన్ అవుతుంది. బిసిఎస్ రెడ్డి రెడ్డి హాయ్ అక్క. హాయ్ రా. ఈరోజు నువ్వు ఫాలో కొట్టుంటే మన ఫ్రెండ్షిప్ మీద ఒట్టు. అయ్యో, మీరు అంత మాట అనకండి పవన్ గారు. లైవ్ క్లోజ్ చేశాక నేనైతే ఫాలో చేస్తాను. తిన్నారా రెడ్డి గారు? నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పిఎస్సి హాయ్ అక్క. రెడ్డి హాయ్ అక్క. My name is Tulasi, like you videos. Thank you రా తులసి. పవన్ కుమార్ సారీ అంజలి. ఎందుకండి పవన్ సారీ చెప్తున్నారు? పవన్ కుమార్ మన ఫ్రెండ్షిప్ మీద ఒట్టు అన్నా కదా, సారీ. ఓకే, ఎందుకన్నారండి అలా? అలా అనకూడదు కదా. నేను లైవ్ క్లోజ్ అయ్యాకైతే ఫాలో చేస్తానని చెప్పాను. అంటే మీకు నా పైన నమ్మకం లేదనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? తిన్నారా ఫ్రెండ్స్? పవన్ కుమార్, నీ మీద అలిగి నేను ఇన్ని రోజులు నీ లైవ్కి రాలేదు, సారీ. ఇక మీదట నేను మొదటి లైక్, మొదటి view. Oh super super. Okay, thank you Pawan గారు. ఓకే, నా మీద అలగకు, ఓకేనా? నేను లైవ్ పెట్టిన ప్రతిసారి అయితే నా లైవ్కి అయితే అటెండ్ అయిపో. ఇప్పుడైనా కోపం తగ్గిపోయిందా మరి? హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో అయితే నేను ఉండాలి అనేసి అయితే ఆ దేవుణ్ణి అయితే ప్రతిరోజు కోరుకుంటున్నాను. మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా 1 లాక్కి దగ్గరలో ఉన్నాము. అందరికైతే నా వీడియోస్ అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. 1 లాక్కి దగ్గరలో ఉన్నాము, 1 లాక్ అయిపోతుంది. పవన్ కుమార్, నువ్వు ఫాలో కొట్టాలి మరి. ఓకే, నేను ఫాలో చేస్తాను. Okay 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 okay. లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ చేయట్లేదు, హైడ్లో ఉంటున్నారు. 10 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. వచ్చేయండి కదా మన లైవ్లోకి వచ్చి కాసేపు అయితే మాట్లాడుకుందాము. రండి రండి. నీకు నేను ఒకటి చెప్పాను, నువ్వు మర్చిపోయావు. అదేంటో గుర్తుకు తెచ్చుకో. మీరు నాకు ఒకటి చెప్పారు, నేను మర్చిపోయానా? ఏంటో మర్చిపోయాను పవన్, నువ్వే చెప్పు.
అందరూ అయితే లైవ్లోకి వచ్చేయండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చి అయితే కామెంట్ చేయండి. కాసేపు అయితే మాట్లాడుకుందాం అలా. లైక్ చేయండి ఫ్రెండ్స్, డబుల్ క్లిక్ చేయండి. లైక్ అయితే డెన్ అయిపోతుంది. లైక్ కూడా చేయనీకి వత్తలేదు, లైక్ చేస్తలేరు. ఏమైందో ఫ్రెండ్స్ మీకు? ఇంకా మనకైతే నిద్ర వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇక మన లైవ్లోకి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేయండి ఫ్రెండ్స్. పవన్ కుమార్, నన్ను లైవ్లో యాడ్ చేయి అంజలి, ఇద్దరం లైవ్ చేద్దాము అన్నాను. నువ్వు నాకు అది ఎలాగో నేర్పించు అన్నావు. ఆ రోజు నుంచి నన్ను ఫాలో కొట్టలేదు, మెసేజ్ చేయలేదు. అవునా? ఓకే ఓకే ఓకే, యాడ్ చేస్తలే పవన్. ఎప్పుడైనా మళ్ళీ నెక్స్ట్ లైవ్లో యాడ్ చేస్తా. నీకు యూట్యూబ్ ఛానల్ ఉందా పవన్? నేర్చుకున్నావా అంజలి యాడ్ చేయడం? ఇంకా యాడ్ చేయడం అయితే ఏం నేర్చుకోలేదు, ఏమీ నేర్చుకోలేదు పవన్. ఇదే నా ఛానల్. ఏది పవన్ కుమారా? అవును, ఒకసారి చూసినట్టు గుర్తుంది అనమాట. చూసినట్టు గుర్తుంది కానీ వీడియోస్ ఒక 4-5 వీడియోస్ ఉంటాయి అనుకుంటా. అవునా?
రెడ్డి రెడ్డి హాయ్ అక్క. హాయ్ రా, తిన్నావా? బిసిఎస్ రెడ్డి. నా మెసేజ్ నీకు హెరిటేజ్గా ఉంది కదా, హిట్టింగ్గా ఉంది లేక నిద్ర వచ్చి అలా చూస్తున్నావా? నా మెసేజ్ చదువుతున్నప్పుడు. నీ మెసేజ్ అవుతున్నప్పుడు కాదు, నాకు నిద్ర వస్తుంది. మళ్ళీ మధ్య మధ్యలో డిస్ప్లే పైన బ్రేక్స్ వస్తున్నవి, యాడ్స్ వస్తున్నవి, అలా ఆఫ్ అయిపోతుంది, మళ్ళీ ఆన్ అవుతుంది లైవ్ కూడా. రెడీ డిన్నర్ చేస్తారా అక్క? డిన్నర్ చేశారా అక్క? ఓకే ఓకే, డిన్నర్ చేశారా? మీరు చేశారా? లైవ్లోకి అయితే అందరూ వచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేయండి. పవన్ కుమార్ చేస్తారు కదా, చేశారా అన్నాడు. అవును, చేశారా అక్క అన్నారు. అవునండి, నేను ఫస్ట్ టైం రాంగ్ చదివాను, మళ్ళీ second time right. Big fan of you అక్క. ఓకే ఓకే, thank you రా. ఇంకా 10 మినిట్స్ ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా మన లైవ్లోకి అయితే వచ్చే వాళ్ళు ఉంటే వచ్చేయండి ఫ్రెండ్స్. ఎందుకని మన లైవ్కి ఓవర్ వస్తలేరు? ఏమైందో, నిద్రపోయినారా అప్పుడే? నా లైవ్ కూడా అవుతుంది, ఏమైతుందో కానీ ఫ్రెండ్స్. నాకైతే ఇట్లా ఫోన్ డిస్ప్లే పైన అయితే యాడ్స్ వస్తున్నవి, అందువల్లనే రీకనెక్టింగ్ అనేసి పడుతుంది.
What is your favourite colour? మనకు ఫేవరెట్ కలర్ అంటే రెడ్. రెడ్ కలర్ రెడ్డి గారు. బాగుంది కదా. నేను కూడా అనుకుంటాను ఫ్రెండ్స్, నా లైవ్లో కూడా చాలామంది రావాలి, నాకు కూడా చాలా లైక్స్ రావాలి అనేసి అనుకుంటాను. కానీ నా కల ఈ జన్మకి నెరవేరుతుందా లేదా అన్నదైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. బాయ్ అక్క, గుడ్ నైట్. బాయ్ రా, గుడ్ నైట్. మనకు కూడా లైక్స్ ఓ వస్తాయి అనేసి అనుకుంటాను. లైవ్ పెట్టిన ప్రతిసారి అయితే అలానే అనుకుంటాను, నాకు చాలా రావాలి అని. కానీ నేను అనుకున్నదైతే రావట్లేదు. పవన్ కుమార్, నిద్ర వస్తుందా అంజలి? పండుకోపోమా. అవునండి, నిద్రపోవాలి, నిద్ర వచ్చేస్తుంది. లైవ్ పెట్టక చాలా రోజులైంది కదా అనేసి ఇంకా లైవ్ అయితే స్టార్ట్ చేశాను. ఓకేనా? ఇంకా 6 మినిట్స్ ఉంటాను ఫ్రెండ్స్. ఇక మనకి నిద్ర అయితే వచ్చేస్తుంది, వచ్చేస్తుంది ఫుల్గా. ఇంకా 6 మినిట్స్. 6 మినిట్స్ లోపు వచ్చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయని వాళ్ళు ఉంటే కనుక లైక్. నువ్వు చాలా పెద్ద స్థాయికి పోతావు, నన్ను లైవ్లో యాడ్ చెయ్యి, నీ ఛానల్ని ఎక్కడికో తీసుకొని పోతాను. అంటే ఎత్తుకొని పోతాను అని కాదు, పై స్థాయికి తీసుకుపోతాను. అవునా? ఓకే ఓకే పవన్ గారు, నేను కూడా పై స్థాయికి వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాను. కానీ మన లక్ ఎట్లుందో తెలియదు కదా.
మన లక్ కూడా బాగానే ఉంది. వెళ్తాము పక్కా. పక్కా వెళ్తాము. ఏదో అంటారు కదా, ప్రతి కుక్కకి ఒక రోజు టైం వస్తుందని. మనకు కూడా అలాంటి టైం వచ్చేస్తుంది. అయ్యో తిక్క, నిన్నే పై స్థాయికి తీసుకొని పోయేది, నన్ని కాదు. ఓహో, నిన్ను కూడానా? నేను కూడా, మీరు కూడా పై స్థాయికి వెళ్ళాలి అనేసి చెప్తున్నాను మీకు కూడా. మళ్ళీ నేను వెళ్తే మళ్ళీ ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా మీరు కూడా పై స్థాయికి వెళ్ళారనుకో, కొంచెం నేను కూడా హ్యాపీ కదా. నాకు సపోర్ట్ చేసి మీరు కింది స్థాయిలో ఉంటే మళ్ళీ బాధ అనిపిస్తుంది కదా, అందుకే. పవన్ కుమార్, అప్పుడు నువ్వు నన్ను పై స్థాయికి తీసుకొని పో. ఓకే, నువ్వు నాకు హెల్ప్ చేసినప్పుడు నేను కూడా నీకు హెల్ప్ చేయాలి కదా. ఓకే, తీసుకెళ్తాను. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. అయితే కనెక్టెడ్ అంట దీనికైతే. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్. ఇంకా లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నిద్ర అయితే బాగా వచ్చేస్తుంది. ఓకేనా? సారీ ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ లైవ్లో కలుద్దాం. పవన్ కుమార్, అప్పుడు నువ్వు నన్ను స్థాయికి తీసుకొని పో. ఓకే ఓకే, పనుకుంటావా? ఓకే పవన్ గారు, good night, bye bye, good night. ఇంకా నిద్ర వచ్చేస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ లైవ్లో కలుద్దాం.